నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనము ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అని అనుకుంటే చాలామంది ఆ ఉద్యోగం అన్నది సక్సెస్ అవ్వదు. సో ఏ పని చేయాలన్నా, ఎలాంటి వృత్తిలోని వెళ్ళాలన్నా ఆ భగవంతుని అనుగ్రహం ఉండాలి అని అంటారు. సో ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే, ఒక ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు ఎలాంటి శ్లోకాలు ఉంటాయి కదా, అలాంటి ఎలాంటి శ్లోకం అనుకొని వెళ్తే ఆ ఉద్యోగం అన్నది మనకి వస్తుందంటారు?
తప్పకుండానమ్మా. నేను చెప్పే శ్లోకం వల్ల భగవద్ అనుగ్రహమే కాదు, ఆ శ్లోకం చదివిన వ్యక్తి లోపల కూడా కొత్త ఆలోచన వస్తుంది. ఉద్యోగం రావటం లేదంటున్నారు తప్ప మీరు చదివిన చదువులో ఎంతవరకు నమ్మకం ఉంది మీకు? సంభాషణా చాతుర్యం ఎక్కడొచ్చింది? ఇంగ్లీషు మాట్లాడుతున్నామంటారు, తప్పుల తడకలు మాట్లాడుతున్నారు. నీకు పిల్లాడు పుట్టాడని మా తమ్ముడు చెప్తే నాకు తెలిసిందన్నాడు ఒకడు. ఉత్తరం రాశాడు, ఏమనో తెలిసినా I came to know that you have become father through my brother అన్నాడు వాడు. వాడు ఇంగ్లీష్ అది ముందు మనకి మాట్లాడడం రాదు. సబ్జెక్ట్ మీద కాలేజీలో చదవలేదండి అంటే ముందు మీ లోపల ఈ భావం పోవాలి. కంగారు పడకండి, మేము చదువుల్ని మాట్లాడట్లేదు. అలాంటి స్థితి మీకు వస్తుంది ఈ శ్లోకం వల్ల.
ఓకే.
ఈ శ్లోకం చదివితే ఉద్యోగ ప్రాప్తికి రావాల్సిన యోగ్యత ముందు కలుగుతుంది. ఒక గోడకి రంగు వేయాలంటే ముందు తీసుకుని కడగాలి, కడిగి గరుకు కాగితం తీసి శుభ్రంగా చెయ్యాలి, బేస్ కొట్టాలి, కలర్ కొట్టాలి. ఇన్ని పనులు ఉన్నాయి ఈ ఒక్క శ్లోకంలో. అదమ్మా ఏమిటో తెలిసిన సుందరకాండలో ఉంది ఆ శ్లోకం.
ఓకే.
సుందరకాండ మొట్టమొదటి శ్లోకం గూగుల్లో మీద దొరుకుతుంది. హనుమంతుడు బయలుదేరుతున్నాడు, సముద్రం దాటాలి. అంతకుముందు ప్రతివాడు నే పెడతా నే పెడతా అన్నాడు. అన్నవాడు ఏమన్నా పెడతా, వాడు 10 ఏళ్ళు దూకుతా 10 ఏళ్ళు వస్తా అన్నాడు. అంటే 10 ఏడితే ఇప్పుడు నీళ్ళలో పడతాడు, వాడిని ఇంకోటి పట్టు రావాలి వెళ్ళి. రెండో వాడు నేను 20 దూకుతా అన్నాడు. దూకాల్సింది 100 అనేసరికి వీళ్ళంతా ప్రోత్సహించారు. హనుమంతుడు అన్నాడు. అప్పుడు దండం పెట్టుకుని సంకల్పించాట. తతో రావణ నీతాయా సీతాయా శత్రుఘర్షణ ఈయేష పదం అన్వేష్టుం చారణాచరితే పది. చారణులంతా వెళ్ళే పై మార్గంలోంచి నేను సీతమ్మని వెతుకుతాను, ఈ దాటి వెడతాను అని నిర్ణయించుకున్నట్ట. దీని మీద 3 గంటలు ఉపన్యాసం చెప్పచ్చు, కానీ పిల్లల కోసం చెప్తున్నాను. నువ్వు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు అక్కడ చారణాచరితే పది ఎందుకమ్మా అన్నాడు. నేను దూకుతున్నాను అనొచ్చు కదా. కాదు, ఆకాశ మార్గంలో వెళ్ళడానికి కొన్ని మార్గాలు ఉంటాయి.
పక్షులు కొంతవరకే ఎగరగలవు, రాబందు కొంతవరకే ఎగరగలదు, ఇలా కింద పడిపోతుంది. ఇలా భూమి ఆకర్షణకి కింద పడకుండా ఉండాలంటే సిద్ధులు చారణులు ఎంత ఎత్తుకు వెడతారో అంత ఎత్తు నుంచి వెళ్ళాలి. అందుకని హనుమంతుడు నిర్ణయించుకున్నాడు, నేను ముందు అంత ఎత్తుకి ఎగరాలి, ఎగిరి దూకడం ప్రారంభించాలి. అర్థమైందనుకుంటాను. మన ముందున్న వాళ్ళు ఉద్యోగానికి ఇదే ఉద్యోగానికి వస్తే వాళ్ళు ఎలా ప్రిపేర్ అది ఆలోచించండి. చారణాచరితే పది తత, ఆ తర్వాత, ఆ తర్వాత అంటే ఎంత చదువు చదివిన తరువాత వెళ్ళబోతున్నావు అది గుర్తుపెట్టుకో. తతో రావణ నీతాయా సీత, ఉద్యోగం ఉందక్కడ, సీత ఉంది, రావణాసురుడి చేతిలో ఉంది. అంటే అర్థము దుర్మార్గుడని కాదు, అలాంటి వాడి కస్టడీలో ఉన్నది అంతమంది. అలాగే నీకు రావాల్సిన ఉద్యోగానికి కూడా ఇన్ని రకాల ఆవరణలు ఉంటాయి, అది దాటుకుని వెళ్ళాలి నువ్వు. అది నీకు ధైర్యం ఇస్తుంది ఈ శ్లోకం. దేవుడి శ్లోకం పట్టే పెట్టండి, కానీ మోడర్న్ పద్ధతిలో చెప్తున్నాను. తతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్చన, అడ్డం ఎవడొచ్చినా దాటగలను అని నమ్మకం నువ్వు పెట్టుకో ముందు.
నమ్మకం ఉండాలి.
శత్రుకర్షణ ఏష పదమన్వేష్టుం చారణాచరితే పది. అందుకని ఉద్యోగ ప్రాప్తి కోసం ప్రయత్నించేవాళ్ళు భగవద్ అనుగ్రహానికంటే ఈ శ్లోకం 45 రోజుల పాటు రోజుకి 108 సార్లు చదవండి. మొదట్లో మీకు 10 నిమిషాలు పట్టచ్చు, నోటికి వస్తే 7 తప్పితే 8 నిమిషాల్లో వస్తుంది. అది దయచేసి రాత్రి 11ంటికి చదవకండి, పొద్దున్నే లేవగానే 7:30 8 లోపల చదవండి.
ఓకే.
హనుమంతుడిని పెట్టుకోండి. హనుమంతుడి తోక గంట కడుతుంటారు కొంతమంది, దయచేసి గంట కొట్టి గంట ఉన్నది మాత్రం పెట్టుకోకండి, హనుమంతుడిని పెట్టుకోండి.
<laughs>
అలాగే దగ్గరలో ఉన్న దేవాలయంలో 7 శనివారాలు ఏదో చక్కగా పూజ చేసుకోండి హనుమంతుడికి ఏదో ఒకటి. ఈ లోపల ఇది చదువుకోండి రోజు పొద్దున్న 108, రాత్రి శయనించే ముందు హనుమంతుడికి దండం పెట్టుకుని ఒక్క 3 సార్లు అనుకో.
3 సార్లు. ఓకే.
పిల్లల కోసం తల్లులు కానీ తండ్రులు కానీ వాళ్ళు కూడా చదవచ్చు.
చదవచ్చు. ఓకే.
శనివారం నాడు మాత్రం పాయసం నివేదన చేయండి. మిగిలిన రోజులు దానిమ్మ పండు కానీ 2 అరటి పండు కానీ శ్రద్ధగా చేయండి, మంచి ఫలితం లభిస్తుంది. ఈ ఒక్క శ్లోకంతో అద్భుతంగా ఎదిగిన వాళ్ళు ఎందరో ఉన్నారు. తతో రావణ నీతాయ, శ్లోకంలో కష్టమైన అక్షరాలు లేవు. తతో రావణ నీతాయ సీతాయ శత్రుగర్జన ఈయేష పదమన్వేష్టుం చారణ ఆచరితే పది. హాయిగా చదువుకోండి. ఇక మిగిలిన రూల్స్ చాలా ఉన్నాయి, ఇవి చెప్పట్లే, ఇవి చాలా సూత్రం సింపుల్ అనమాట.
ఓకే గురువుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.